హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ వచ్చేసి తలకాయ కర్రీ అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ముందుగా కుక్కర్లో మటన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుని అందులో కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ పట్టేసేయాలండి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి దోరగా. అది వేగిన తర్వాత మధ్యలో మనం ఇంట్లో యూజ్ చేసే బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, మూడు నాలుగు అయితే ఆకులు వేసేసుకున్నాను. బిర్యానీ టేస్ట్ వస్తుందండి. సో నేను ఇంట్లో పట్టించిన మసాలాను మాత్రమే వేస్తున్నాను. ఇందులో ధనియాలు, జీలకర్ర, అలాగే గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం ముందుగా కుక్కర్ పట్టించిన మటన్ అంతా వేసేసుకోవాలండి. సో మొత్తం అంతా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. సో అది బాగా మగ్గిన తర్వాత మనకు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే నాకు సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకోవాలి. నేను రెడ్ చిల్లీ మిర్చి పౌడర్ యూజ్ చేస్తున్నాను, చాలా ఎర్రగా ఉంటుంది. సో మీరు ఇంట్లో ఆడిచ్చిన కారం అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. సో మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. తర్వాత మనం కుక్కర్ పట్టిన వాటర్ ఉంటుంది కదా, వేస్ట్ చేయొద్దు, అవి ఇందులో వేసేసేయాలండి. వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. తర్వాత మూత తీసి అందులో కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే పై పైన చల్లుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. సో అయిపోయిందండి కర్రీ, తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you so much.